సొసైటీ బ్యాంకులో రైతులకు అండగా నిలవాలి. సొసైటీ బ్యాంకుల నూతన చైర్మన్లు, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంకులు రైతులకు అండగా ఉండి అభివృద్ధి చెందాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్, దామరమడుగు, బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కోఆపరేటివ్ బ్యాంకులకు నూతనంగా ఎన్నికైన చైర్మన్లు, డైరెక్టర్లు, త్రిసభ్య కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కేవీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ప్రమాణ స్వీకారంలో కేవీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా దొడ్ల విజయలక్ష్మి, బుచ్చి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గా ఏటూరు శివరామకృష్ణారెడ్డి, దామరమడుగు సొసైటీ సహకార బ్యాంక్ చైర్మన్ సిద్ధార్థరెడ్డిలకు కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో రైతులకు అండగా సొసైటీ బ్యాంకులో ఉండటం గర్వకారణమని, ఈ బ్యాంకుకు ఎన్నికైన చైర్మన్లు సైతం రైతు బాధలు తెలిసిన వారు కావటం ఆనందదాయకమన్నారు. నూతనంగా ఎన్నికైన ఇద్దరు చైర్మన్లు P4లో భాగంగా రెండు బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితిలో ఉన్నవారు ఈ P4 ద్వారా కుటుంబాలను దత్తత తీసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ కమిటీ సభ్యులు, సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం సహకార వ్యవసాయ పరపతి సంఘం త్రిసభ్య కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసి ఈరోజు పదవీ బాధ్యతలు తీసుకునే అవకాశం కల్పించిన మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన రైతులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రమాణ స్వీకారాన్ని ప్రారంభిస్తాం. సహకార వ్యవసాయ పరపతి సంఘ త్రిసభ్య కమిటీ అధ్యక్షుడినైన నేను, అనగా ఏటూరు శివరామకృష్ణారెడ్డి అని నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ పూర్తి నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేసినటువంటి అందరికీ నమస్కారం. ఈ యొక్క వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా ఈ పదవి నాకు ఇచ్చినటువంటి మన కోవూరు శాసనసభ్యురాలు, టీటీడీ బోర్డు చైర్మన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా సంతోషంగా మాకు ఈ యొక్క గౌరవాన్ని ఇచ్చినటువంటి మీకు ఎంత కృతజ్ఞత చెప్పుకోవాలో తెలియట్లేదు. అధ్యక్షురాలైన నేను దొడ్ల విజయలక్ష్మి నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ పూర్తి నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ సొసైటీలు, ఈ బ్యాంక్స్ ఇవన్నీ కూడా నాకు కొత్త. కానీ ఈరోజు డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బ్యాంక్ రైతన్నలకి ఎంతో అండదండలుగా ఉంటుందని చెప్పి నేను తెలుసుకున్నాను. అదేవిధంగా అటువంటి రైతన్నలకి అండదండలుగా ఉండాలి అంటే ఆ బ్యాంకులు సరిగ్గా సక్రమమైన మార్గంలో నడిపి రైతన్నలకు అండదండలుగా తోడు నీడగా ఉండేటటువంటి చైర్పర్సన్ని నేను ఈరోజు చైర్పర్సన్స్ని నేను ఎంపిక చేసుకున్నాను అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళందరి గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. ఇప్పుడే చెప్పారు శివరామకృష్ణన్న అనుభవజ్ఞులైన ఒక రైతు సోదరులు, నాయకులు, మీకు అందరికీ తెలుసు. ఆయన ఆ బ్యాంక్ని సంరక్షిస్తూ మిమ్మల్ని అందరికీ కూడా, మీకు అందరికీ కూడా అండదండలుగా ఉంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని ఆయన తప్పకుండా తీరుస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడే దొడ్ల విజయలక్ష్మి అమ్మగారి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ వవ్వేరు బ్యాంక్ చరిత్ర ఇప్పుడే ఆ పాప ఇక్కడ చదవడం జరిగింది. అటువంటి పెద్దలున్న కుటుంబంలో నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు స్థాపించిన ఈ బ్యాంకుకి తిరిగి నేను ఈరోజు ఆమెని చైర్పర్సన్గా ఎంపిక చేయడం అది కరెక్ట్గానే చేశాను అని చెప్పి మరోసారి తన ప్రసంగం నిరూపించుకుంది. ఆమె కూడా రైతు సోదరులకి అందరికీ అండదండలుగా ఉంటూ మీ బాగోగులు చూస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు రాష్ట్రంలోనే అతిపెద్ద బ్యాంక్ వవ్వేరు బ్యాంక్ అని చెప్పి, తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని అభివృద్ధికి తీసుకొచ్చి రైతు సోదరులకి అండదండలుగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దామరమడుగు బ్యాంక్ కూడా, ఈ బ్యాంక్ కూడా ఇప్పటికన్నా ఇంకా కూడా యువకుడు మన సిద్ధార్థ రెడ్డి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, అభివృద్ధి పదంలో నడిపించాలని, అందరికీ అండదండలుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కలిసి నా నమ్మకాన్ని వమ్ము చేయరని చెప్పి నేను మరోసారి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే డెల్టా ఏరియా అయిన మన రైతన్నలకి పెన్నా డెల్టా చైర్మన్గా జట్టి రాజగోపాల్ రెడ్డిని ఇచ్చి నేను చాలా మంచి పని చేశానని చెప్పి ఎప్పుడూ అనుకుంటుంటాను. అదేవిధంగా ఎందుకంటే తనకి కాలువల మీద ఆయనకున్న అనుభవం, ఏ రైతుకి ఏ కష్టం వచ్చినా తను ముందుంటాడు. అలాంటి ఒక వ్యక్తిని పెన్నా డెల్టా చైర్మన్గా చేశాం. అదేవిధంగా ఈరోజు ఈ బుచ్చి మండలంలో ముగ్గురిని మనం రైతు సోదరులకు అండదండగా ఉండేదానికి ఈ సొసైటీ చైర్పర్సన్స్గా చేశాం. చంద్రబాబు నాయుడు గారు పాటుపడుతున్న విధానం విషయం మీకు అందరికీ తెలుసు. అందులో మనమందరము సమిధులమై ఆయనకి తోడు నీడగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదే కాకుండా ఇన్ని రోజులు చాలా రోజులు అసలు బ్యాంక్స్ అన్నీ ఎవరు పాలక మండలి లేక చాలా అవస్థలు పడుతున్నాయి. ఈ రోజు నుంచి మనకి మంచి పాలక మండలి రావడం జరిగింది. ఎవరు విధులు వాళ్ళు నిర్వర్తించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అలాగే సహకార బ్యాంకింగ్ వ్యవస్థ పటిష్టంగా ఉంటే రైతులకు చాలా ప్రయోజనంగా ఉంటుందని మనం అందరం నమ్ముతున్నాం. కాబట్టి ఈ రోజు నుంచి రైతులందరూ సంతోషంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఇటువంటి మంచి బ్యాంక్స్ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతురాలను అనుకోవాలి. ఎందుకంటే వాటి ద్వారా మీ అందరికీ సహాయం చేసే అవకాశం నాకు దక్కినందుకు చాలా సంతోషపడుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడం చాలా గొప్ప విశేషం. అలాగే ఇక్కడ మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ చైర్మన్లుగా ప్రమాణ స్వీకారం చేసిన Buchireddypalem cooperative agriculture credit society త్రిసభ్య కమిటీ సభ్యులు శ్రీ ఏటూరు శివరామకృష్ణారెడ్డి గారికి చైర్పర్సన్గా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే కోనంకి కృష్ణయ్య గారు త్రిసభ్య కమిటీ మెంబర్, శ్రీ మాచవరం శ్రీనివాసులు గారు త్రిసభ్య కమిటీ మెంబర్, ఇంకొక పేరు రెండే ఉన్నాయి, కృష్ణయ్య దొడ్ల విజయలక్ష్మి గారు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే శ్రీమతి కోవూరు పద్మ గారు కమిటీ మెంబర్గా, శ్రీ మదసాని మాల్యాద్రి గారు కమిటీ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దామరమడుగు ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీకి శ్రీ రెన్నగంట్ల సిద్ధార్థరెడ్డి చైర్పర్సన్గా, శ్రీ గండవరపు లక్ష్మయ్య గారు కమిటీ మెంబర్గా, శ్రీ సింగం రాఘవేంద్ర గారు కమిటీ మెంబర్గా ఈరోజు ఇక్కడ మన అందరి మధ్య ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను దృష్టిలో పెట్టుకుని చేసిన పనులే కాబట్టి మీరందరికీ కూడా రాబోయే రోజుల్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు అయితేనేమి, మీరంతా చెప్పినట్టు కల్లాలైతేనేమి, మనం రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేసుకోగలమో ఈ బ్యాంకుల్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళి అవన్నీ కూడా చేసుకుంటాం. ఇక్కడ అందరికన్నా సారీ, ఇక్కడ సొసైటీ బ్యాంక్ అధికారులు చాలా మంది ఉన్నారు. సారు అవార్డు గ్రహీత, ఇలాంటి అధికారి మనకు ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. సో ఆయన ఆధ్వర్యంలో మన బ్యాంక్ సిస్టమ్స్ అన్నీ బాగుంటాయని, రైతులందరూ బాగుండాలని కూడా నేను ఇప్పుడే చెప్పారు వీళ్ళు. మన చైర్పర్సన్స్ ఇద్దరు P4లో భాగంగా 2 బంగారు కుటుంబాలు కూడా దత్తత తీసుకోవడం జరిగిందని చెప్పి చెప్పారు. ఇవన్నీ రాబోయే రోజుల్లో ఈ P4 పథకం కింద అందరూ యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి, ఎక్కడ మనకి అభివృద్ధి లోటు లేదు అని నిరూపించుకునే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని మనం అందరము కలిసి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.